హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చిట్టి చెల్లెలు అనేటువంటి లెసన్ని చూస్తున్నాము. రెండవ తరగతి, PUNE, MAHARASHTRA GOVT. ఇక్కడ వచ్చేసి మీ ఇంట్లో ఏ ఏ పండుగలు జరుపుకుంటారు? మా ఇంట్లో దీపావళి, రాఖీ, వినాయక చవితి, సంక్రాంతి, ఉగాది, దసరా పండుగలు జరుపుకుంటాము. ఈ సంవత్సరము రాఖీ పండుగను ఎలా జరుపుకుంటున్నారు? మేము ఈ సంవత్సరము రాఖీ పండుగను బాగా జరుపుకుంటున్నాము. గేమ్ చదివి జవాబులు అనేటువంటిది రాద్దాము. రాఖీ ఎవరు తెచ్చారు? రాఖీ చిట్టి చెల్లెలు తెచ్చింది. రాఖీ ఎవరికి కట్టింది? రాఖీ అన్నకు కట్టింది. అన్న చిట్టి చెల్లె కొరకు ఏమి తెచ్చాడు? అన్న చిట్టి చెల్లె కొరకు బహుమతి తెచ్చాడు. ఇక్కడ వచ్చేసి క్రింది వాటిని పూరిద్దాము. నుదుటన దిద్దింది తిలకము, చేతికి కట్టింది రాఖీ, అన్న తెచ్చింది బహుమతి. గేయంలోని ప్రాసపదాలను గుర్తిద్దాము, రాద్దాము. వచ్చింది, తెచ్చింది, పెట్టింది, కట్టింది, తోడంది, నేనంది. ఇక్కడ చిత్రాన్ని పేరుతో జతపరుద్దాము. హోలీ పండుగ అక్కడ వచ్చేసి బొమ్మలు ఇచ్చినారు, వాటి ప్రకారంగా వచ్చేసి మనము జతపరుద్దాము. క్రిస్మస్ పండుగ, బతుకమ్మ పండుగ, రంజాన్ పండుగ. తర్వాత క్రింది రాఖీ బొమ్మకు రంగులు అనేటువంటిది వేయండి.